అండి, welcome back to Viji's Vantashala. ఈరోజు పల్లీలతో చాట్ చేసుకుందాం. ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకుందాం. ఇవి పచ్చి పల్లీలు, నార్మల్ పల్లీలతో కూడా చేసుకోవచ్చు. ఇలా ఉడికాక పల్లీలను తీసుకోవాలి. ఇలా ఉడికిన పల్లీలలోకి క్యారెట్ తురుము, కొత్తిమీర, టమోటా, ఆనియన్, హాఫ్ స్పూన్ కారం, కొంచెం ఉప్పు, నిమ్మ దబ్బ పిండుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కానీ వేసుకోవచ్చు. నార్మల్ పల్లీలతో ఎలా చేసుకోవాలంటే, నార్మల్ పల్లీలను నాలుగు గంటల సేపు నానబెట్టుకోవాలి. లేదా ఈజీగా అయిపోవాలంటే వేడి వేడి నీళ్ళు వేయటం వల్ల త్వరగా నానిపోతాయి. అప్పుడు నాలుగు విజిల్లు రానివ్వాలి. ఇవి పచ్చి పల్లీలు కాబట్టి ఇవి ఒక రెండు విజిల్లే వేయించాను. స్కూల్ నుంచి పిల్లలు వచ్చాక ఇలా చేసిస్తే హెల్త్కి చాలా మంచిది, బెనిఫిట్.